హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేను పొలం అయితే వెళ్ళానండి. ఈ చేను ఎక్కడుందంటే రావులపాలెం వెళ్తుంటే ఇదిగోనండి బ్రిడ్జి ఉంది కదండి. ఈ బ్రిడ్జికి ఆనుకుని ఒక రెండు మూడు ఎకరాల అవతలైతే ఉందండి, గోదావరి పక్కన. ఇక్కడ ఈ వాతావరణం చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఒక శివాలయం ఉందండి, చాలా విశిష్టత కలిగింది. ఎన్నో శివలింగాలు అయితే ఉంటాయి ఇక్కడ. దీని గురించి మరోసారి మరో వీడియోలో చెప్పుకుందామండి. ఈ శివాలయానికి వెనక ఒక మూడు ఎకరాల తర్వాత ఉంటుందేమోనండి అది. ఇక్కడ మనం నేను మేము చిన్న పని అయితే చేశారండి మా వారు. దానికి నేను డెకరేషన్ చేయటానికని వచ్చాను. ఈ వీడియో ఎప్పుడో పెట్టాలండి, వీడియో తీసానే కానీ మా వారు ఫోన్లో వీడియో పెట్టడానికి అవ్వలేదు. ఎదురుగర్రలతో ఇక్కడ అరటి తోట వేసాం కదండి. అరటి తోట కోతులు తినకుండా కాపలా అయితే కాయాలండి. కాయాలి అంటే ఇక్కడ ఏదో ఒకటి ఉండాలి కదా, కూర్చోటానికో పడుకోవటానికో ఉండాలి కదా. మా వారైతే చిన్న అరపైతే కట్టారండి ఇక్కడ వచ్చి కూర్చోటానికి. నేనేం తక్కువ తిన్నానా చెప్పండి. దానికి చక్కగా ఒక పరుపు అయితే కుట్టానండి. అది ఎలా చేశానో ఏంటో సరదాగా మీతో కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఈ చిన్న పని నేను ఎలా చేశానో ఈ వీడియోలో వివరిస్తానండి. నేను ఇక్కడ వ్యవసాయానికి ఎరువులు వేసే సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్ని నేను రెండు సంచుల్ని తీసుకున్నానండి. ఇలా చక్కగా ఒక గోతంలా కుట్టానండి. మనం ఇక్కడ అరప కట్టాం కదండి, ఆ అరపకే ఎంత కొలత అన్నదే మా వారు కొలిసి తీసుకొచ్చారండి. నేనైతే మిషన్ మీద ఇంటికాడ కుట్టాను. కుట్టి చిన్న కన్నం అయితే ఉంచానండి. ఆ కన్నంలో ఒట్టిగడ్డ అయితే కూరుతున్నారండి. మరి ఇది వర్షానికి ఎండకి ఉండాలి కదండి, అందుకే మనం ఇది ఒట్టిగడ్డ అయితేనే బాగుంటుంది. చక్కటి పరుపు వేసుకుంటే మరి దాని మీద గొడుగు కూడా ఉండాలి కదండి. ఇది వానకి ఎండకి తడిసేటట్టు ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇలా సూది దారం పట్టుకుని వెళ్ళానండి, చక్కగా కుట్టేశానండి. కుట్టేసి దీనికి అరప మీద అమర్చానండి. నాకు ఇలా చిన్న చిన్న డెకరేషన్ చేయటం అంటే నాకు చాలా సరదా అండి. నేను మా వారు దగ్గరికి ఎదురుగా లేచి కడతాను వద్దు అన్నారండి. నేనే దీన్ని చక్కగా ఒక పరుపు కుడితే వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు పిల్లలతో అక్కడ కూర్చోటానికి అది బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఈ అరపని ఇలా అందంగా డెకరేషన్ అయితే చేశానండి. ఎలా అయితే సూది దారంతో నేను ఈ సంచిని అయితే కుట్టేశాను.
ఇటు చూస్తే గోదావరి, అటు చూస్తే ఏటుగట్టు, ఇలా కపిలేశ్వరం వెళ్తుందండి. మీకు కపిలేశ్వరం రాజుగారి దివాణం ఎప్పుడైనా వీడియో చెయ్యాలి అనుకుంటాను, కానీ ఏంటో అవ్వట్లేదండి. వెళ్ళాలండి ఒకసారి. సినిమా షూటింగ్లు తీసేటప్పుడు వెళ్తే అండి మనం తీసుకోవటానికి బాగుంటుందండి. అందుకే మనం ప్రత్యేకంగా వెళ్ళినా అక్కడ జనం కూడా ఎవరో ఉండరు. మీకు ఒక్కసారి ఆ వీడియో చేతే చేస్తాను. మనం ఈ సూది దారంతో నేనైతే కుస్తీలు పడుతున్నానండి. ఇంటికాడైతే మిషన్ మీద ఒక లాగు లాగేద్దును. ఇలా కుట్టేశానండి, చూసారా. ఇప్పుడు మనం ఇది సమానంగా చేసి అప్పుడు ఈ అరప మీద వేసేద్దాం. ఇది మా వారే చేస్తున్నారండి హెచ్చు తగ్గుల్ని. అదిగోనండి, బాగుందా? ఇలాంటి ఇదండి మనం వేసి కూర్చుని వచ్చేస్తాం. మంచిది. ఇక్కడ వేసామనుకోండి ఎవరో ఒకరు పట్టుకెళ్ళిపోతారు. తర్వాత తడవకుండా ఉన్నది వేయటానికి అవ్వదు. ఇలా ఉన్న కాసేపు కూర్చోటానికి బాగుంది కదా. అయితే ఇది గాలి ఎక్కువయ్యి ఇలా రెపరెపలాడుతుందండి గాలి మన పొరుపులాగా. దీనికి మన దగ్గర ఐడియాలు కొరవేటండి. సూది దారంతో చక్కగా సూదితో బొజ్జాలైతే వేసేస్తున్నామండి. అప్పుడు గాలి పోయి కరెక్ట్గా మనకే బాగుంది. చూసారా, ఇక్కడ ఒక రాయి ఎట్టానండి. నేను అసలే పొట్టిదాన్ని కదా, నాకు అందదని ఒక రాయి వేసుకున్నాను. ఆ రాయి ఎక్కి కూర్చోటానికి అయ్యింది. ఇక్కడ చూడండి, మనకి ఎక్కడ చూసినా కంపోస్ట్ గిన్నెలే దొరుకుతాయి కదండి. ఇక్కడ ఒక తాడి చెట్టు అనుకుంటానండి, భలేగుందండి. కానీ ఇందులో చెయ్యి మాత్రం పెట్టకూడదండి. ఇందులో ఉంటే పాములు కూడా ఉండొచ్చు. ఇలా కర్రతో తిరిగేద్దామండి, ఏమన్నా ఉంటే బయటకు వస్తాయి. కానీ కంపోస్ట్ అయ్యిందండి, మరి చాలా బాగుంది కదా. ఎక్కడికి వెళ్ళినా ఈ కంపోస్ట్ గోలేటండి. చూడండి, టీ పొడుగులా ఉందండి. ఇది మొక్కలకేస్తేనండి భలే ఉంటుందండి. కానీ నాకు ఇంకా బయటకు తీయటానికి భయం వేసింది, ఇంకా తీయలేదు నేను. మా వారు అక్కడ తిడుతున్నారండి, ఇవేమి చేతులు పెట్టకో, నీకు ఎందుకు ఈ పనులు అంటున్నారు. అందుకే నేను ఇంకా తీయలేదండి. కానీ ఇక్కడ చూస్తే మాత్రం నాకు ఇది వదిలిపెట్టి రాబుద్ది కాలేదండి, అంత బాగుంది. ఇదంతా కూడానండి కోకోపీట్ అండి, మనం కొబ్బరి చెట్టు కదండి. అయితే నేను కాస్తంత తీశాను. మనం ఇప్పుడండి చూడండి ఎంత బాగుందో. ఇది మనం మట్టి కలుపుకొని వేసుకుంటే అండి తేమ తడి ఆరకుండా ఉంటుంది. ఇది కోకోపిట్ కాదండి, మనకే కొబ్బరి చెట్టు కాదు, ఇది తాటి చెట్టు కొట్టింది. అయితేనండి మనం ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకులన్నీ అందులో వేసేసామనుకోండి భలే అయిపోతుందండి కంపోస్టు. ఇంతకీ నాకు ఇది అవసరమే చేస్తా లేదండి, కానీ నాకు ఇక్కడ ఏ పని లేదు. నాకు ఏ పని లేకపోతే అస్సలు తొయ్యదండి, ఏదో ఒకటి చెయ్యాలి. నాకు ఇంట్లోనైనా సరేనండి, ఆరోగ్యంగా ఉంటే బద్దకించి పది నిమిషాలు పడుకుంటాను, కానీ ఆరోగ్యం బాగోకపోతే అస్సలు ఉండలేనండి. ఇంకేదో ఒకటి చేసేయాలి. మన తోటలోనండి కొబ్బరి బొండాలు చాలా విచిత్రంగా దించారండి. నాకు చూసి మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో పొందుపరుస్తున్నానండి. ఇది మా వారు తీశారు వీడియో. ఇది కొబ్బరి బొండాలు ఎక్కే మిషన్ అండి. నేను ఒక వీడియోలో కూడా ఏదో వీడియోలో చూపించినట్టు గుర్తు, కానీ ఈ మిషన్ చూస్తేనండి నాకు భలే ఇంట్రెస్ట్ అనిపించిందండి. ఇది ఎక్కువ మోకేసుకుని ఎక్కుతారండి. అంటే నడానికి లావంటి తాడు కట్టుకుని చాలా బలంగా బరువుగా ఎక్కుతారు. ఎక్కి కొబ్బరికాయలు అయితే తీస్తారండి. కానీ ఈ అబ్బాయి చూడండి, చిన్న చిన్న ఊసలతో ఇంత ధైర్యంగా ఇంత పెద్ద చెట్టు ఎక్కటం అంటే నాకైతే కొంచెం భయం అనిపించిందండి. కానీ మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే మీకు ఎప్పుడైనా చూసారో లేదో చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియోలో పొందుపరిచాను. కొబ్బరి బొండాలు దించడానికి ఇలా ఉందండి. చాలా మనం బొండం తాగేటప్పుడు మనం బేరాలు ఆడుతుంటాం కదండి. ఈ చెట్టు ఎక్కి తీసి ఈ బొండాన్ని మన నోటికి అందించే వారికి హ్యాట్సాప్ చెప్పాలండి. ఎంత ప్రాణభయంతో ఎక్కాలో కదా. ఏమోనండి, ప్రతిదీ కూడా మనం లెక్కలు వేస్తూ ఉంటాం, కానీ ఈ పనులు చేయటానికి వాళ్ళ ప్రాణాలనే బలంగా పెట్టాలేమో. నాకైతే ఎప్పుడూ అనిపించలేదు కానండి, చెట్టు ఎక్కే విధానం చూస్తేనండి నాకు మాత్రం అమ్మో అనిపించిందండి. నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. మనకి వాళ్ళు ఎంత కష్టపడితేనే కానీ మనం బొండం తాగటానికి మన నోటికి రాదు కదా. రైతుకి రైతుకే కాదండి, వ్యాపారస్తులకి కూడా ఎంత కష్టమా. వ్యవసాయం పనులు చేసే ప్రతి ఒక్కరికేనండి ఎంతో కష్టపడితేనే కానీ మనం తినే నాలుగు మెతుకులు నోట్లోకి అయితే వెళ్ళవండి. రైతే రాజు అంటారు కానీ రై రాజు ఎప్పుడూ కూడానండి కూలివాడి కంటే హీనమైన స్థితి అని నేను అంటానండి. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి మేము వ్యవసాయంలో ఉండి ఆటుపోట్లన్నీ పడి ఉన్నాం కదా. నాకు వ్యవసాయంలో ఆ ఇబ్బందులన్నీ తెలుసండి. చూశారు కదా బొండాలు అయితే ఎంత బాగా దిగుతున్నాయో, చక్కగా గిరగిరా తిరుగుతుంటే నాకైతే భలే సరదా అనిపించిందండి. నేను మా వారిని తీసి పట్టరండి, నేను చూస్తాను అన్నానండి. బొండాలు తీసినాడైతే నేను లేను. చూసారా ఎలా ఉన్నాయో కదా, కత్తి కూడా వచ్చేస్తుందండి. ఇలా ఒక్క చెట్టు కాదండి, ఇన్ని చెట్లు కూడా ఇలాగే ఎక్కాడు ఈ అబ్బాయి, ఎక్కి తీసారట. వీటిని కొన్ని నేను కొబ్బరికాయల్ని నూనె కూడా ఆడించానండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కొంచెం తెలియజేయండి. నాకు మరో వీడియో చేయటానికి ఐడియాగా ఉపయోగపడుతుంది.
మా గోదావరి ప్రాంతం అంతా కూడా ఎక్కువగా మోకు వేసుకుని ఎక్కుతారండి. ఇలా ఎక్కటం నేనైతే ఫస్ట్ టైం అండి. ఇది భలే ఉంది కదా, చూడటానికి సన్నటి తీగలాగుంది. ఈ అబ్బాయి సన్నంగా ఉండటం వలన చకచకా ఎక్కేశాడు కానండి, కొంచెం బరువైన మనిషి అయితే కొంచెం కష్టమేనేమో. మీ ఏరియాలో ఎలా ఎక్కి కొబ్బరికాయల్ని తీస్తారో నాకు తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఎలా ఉంది మా కొబ్బరి కాయలు దించే విధానం? తర్వాత మా అరటి తోట ఇలా ఉందండి. దీనికి కాపలాగానే చక్కటి ఏర్పాటు అయితే చేసేసారు. ఇది చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏసీలో కంటే ఇక్కడే చాలా బాగుందండి. ఉంటానండి, బాయ్ బాయ్.